Hi hello friends, welcome back to our channel Munisarada natural vlogs. ఈరోజు వచ్చేసి దోశలు, వడలు, చికెన్ అయితే చేశాను. దోశలు వడలలోకి రెండిటికి కలిపి చికెన్ కర్రీ చేశాను. ఎలా చేయాలో ఒకసారి అయితే చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ అయితే నీట్గా అయితే 2-3 టైమ్స్ అయితే బాగా కడిగి అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అందులో అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. అందులో అయితే ఇంకా సాల్టు, ఇంకా పసుపు, కరివేపాకు అయితే వేసుకొని ముందే బాగా వేయించుకోవాలి. అలా చేయడం వల్ల అయితే స్మెల్ రాకుండా ఉంటుంది, తినడానికి బాగుంటుంది అని చెప్పి ముందే అయితే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్నామంటే ఒక 5-10 మినిట్స్ అయితే అలా ఉంచేసామంటే చికెన్లో నుంచే వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటరే చికెన్ ఉడకడానికి అయితే సరిపోతుంది. మనమైతే సపరేట్గా అయితే వాటర్ వేసి ఉడకబెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. చికెన్ అయితే ఇంకా అలానే కొంతసేపు అయితే వేయించుకొని ఇంకా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొచ్చి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా కోసం అయితే ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులోనే సోంపు, కొన్ని ధనియాలు, ఇంకా మిరియాలు, అల్లం వేసుకోవాలి. ఇంకా తెల్లగడ్డలు, టమోటాలకి ఒక 3 అయితే సరిపోతాయి. తీసుకొని అయితే ఇంకా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ వేసుకొని అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా మట్టి కుండ అయితే పెట్టుకున్నాను. అందులో అయితే ఇంకా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉద్దిపప్పు ఆవాలు, మనం ముందే మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. మసాలాలో ఇంకా కావాల్సి ఉంటే మీరు కొద్దిగా పట్ట, లవంగాలు, ఇలాచి, ఇంకా ఎండు కొబ్బరి ముక్క కూడా వేసుకొని అయితే మిక్సీ పట్టుకొని అయితే వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. మీకు అవసరం అనుకుంటే వేసుకుంటే ఇంకొంచెం స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ కొద్దిగా బాగుంటుంది. ఇంకైతే వేసుకున్న మసాలానైతే మసాలాలోనే కొంచెం పసుపు, కరివేపాకు అయితే వేసుకొని అయితే ఇంకా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. పచ్చివాసన పోయి నార్మల్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీ అయితే సింపుల్గా టేస్టీగా అయితే బాగుంటుంది. నేనైతే ఒకే టైప్ అయితే చేయను, 4-5 రకాలుగా అయితే చేసుకుంటాను. మీరు కూడా చేసి పెడతాను కుదిరినప్పుడు చూడండి. ఇంకా మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా కారం అయితే వేసుకొనేసి ఆ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంతసేపు అయితే వేయించుకోవాలి. వేయించుకునేసి మనం ముందే ఉప్పు, పసుపు, కరివేపాకు అయితే వేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెను. ఇంకా ఆ చికెన్ అయితే మసాలా వేగిన తర్వాత అయితే ఇంకా చికెన్ వేసుకునేయడమే. వేసుకొని అలానే కొంతసేపు అయితే సిమ్లో పెట్టుకొని అయితే కలుపుకోవాలి. లేదంటే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కొంతసేపు బాగా కలుపుకొని అయితే పక్కన అలానే కొద్దిసేపు వదిలేసి తర్వాత అయితే ఇంకా మనకు సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెంగా సపోర్ట్ అయితే చేయండి. నేను వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ వ్యూస్ అయితే అంత రావడం లేదు. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. ఇంకా వీడియో చూసిన వాళ్ళైతే నా వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే అయితే చెప్పండి. నాకు అంత ప్రాపర్గా అయితే చేయడం రావట్లేదు, కానీ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను కాబట్టి చెప్పండి. ఇంకా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకునేసాను. యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా కలుపుకునేసి ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిగా బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా కొత్తిమీర, మీకు కావాల్సి ఉంటే కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా ఇప్పుడైతే వేసుకోవచ్చు. ఉడికేటప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలానే వదిలేసి బాగా అయితే ఉడకబెట్టుకున్నాను. నేను ఇంకా దోశ వడలో కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ అయితే వేసుకున్నాను. కొంచెం పులుసు ఎక్కువ కావాలి కాబట్టి, పులుసు ఉంటే కొంచెం తినడానికి బాగుంటుంది అని చెప్పి పులుసు అయితే వేసుకున్నాను. ఇంకా అంతే, చికెన్ కర్రీ అయితే రెడీ.